లాబ్రడోరైట్ అని దీని పేరు.
ఇంతంత పెద్దది అని దొరికేది కాదు.
మనశ్శాంతి అనేది ఉండదు.
సెలనైట్ అంతా.
సో ఇదంతా నా కలెక్షన్స్.
అందరికీ నమస్కారం, welcome to my channel. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు టాపిక్ ఏం తెలుసా? చూస్తేనే తెలిసిపోతుంది మీకు. చూడండి ఇక్కడ యాంటీ కలెక్షన్. యాంటీ కలెక్షన్ గురించి మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాము. First coins. Coins అంటే మేము మైసూర్ వెళ్తాము ఎవ్రీ ఇయర్ డిసెంబర్లో. అక్కడ వెళ్ళినప్పుడు ఆ ప్యాలెస్ ముందర కాయిన్స్ అమ్ముతూ ఉంటారు. మా అబ్బాయికి మా హస్బెండ్ చాలా ఇంట్రెస్ట్ కాయిన్స్ కలెక్షన్ అంటే, అందుకని కొన్ని కాయిన్స్ మేము అక్కడి నుంచి తీసుకొచ్చాము, ప్యాలెస్ ముందర నుంచి తీసుకొచ్చాము. చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ పిచ్చి మా అబ్బాయిలకి మా హస్బెండ్కి ఇద్దరికి. అవన్నీ కొంచెం కలెక్ట్ చేసుకొచ్చాము, అవన్నీ మీకు చూపిస్తాను ఈరోజు. తర్వాత ఇది చూడండి, ఇది చూస్తే తెలుస్తుంది మీకు, కొంచెం దగ్గర చూపించాము. టిప్పు సుల్తాన్, టిప్పు సుల్తాన్ కాయిన్ అంటే ఇది. ఏమో నిజమో కాదో మాకు తెలియదు, అక్కడ చెప్పారు, మేము తీసుకొచ్చాము. కానీ ఇవన్నీ మాకు బాగా పిచ్చి, ఇవంతా ఇంట్రెస్ట్ ఎక్కువ. చాలా కాయిన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఏం కాయిన్ కూడా అర్థం కావడం లేదు. ఆ లెటర్స్ ఏదో ఉంది, ఉర్దూలో ఉన్నట్లుంది చూడండి ఇది. తర్వాత మేము చాముండి హిల్స్ వెళ్తాము. చాముండి హిల్స్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి హిల్ దిగేటప్పుడు దొడ్డనంది అంటారు. అక్కడ వెళ్ళినారంటే అక్కడ మీకు ఇలాంటి యాంటిక్ కలెక్షన్స్లో ఉండే విగ్రహాలన్నీ దొరుకుతాయి. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, అన్ని రకాల దేవుళ్ళు ఉంటారు. చాలా బాగుంది, మీకు అన్ని చూపిస్తాను ఈరోజు. నేను మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరు ప్రాణిక్ హీలింగ్ అని చేసాము. చాలా మంది తెలిసే ఉంటుంది ప్రాణిక్ హీలింగ్ అంటే. ప్రాణిక్ హీలింగ్ అంటే మీకు క్రిస్టల్తో హీల్ చేసేది, డిస్టెన్స్ హీలింగ్ అంటారు దాన్ని. అవన్నీ మేము నేర్చుకున్నాము. అది నాకు అంతగా ఇంట్రెస్ట్ కొంచెం తక్కువే, మా హస్బెండ్ చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, ఆయన అయితే బాగా చేస్తారు, ఆయన యూస్ చేస్తారు ఇవన్నీ. చూడండి, ఇవంతా బాగా మా హస్బెండ్ వాడతారు. ఇది దీని ఏమంటారండి, సెలనైట్ అంట.
సెలెనైట్.
మాకు కొంచెం కొంచెం తెలుసు, అన్నీ నాకు తెలియదు. ఇదంతా హీలింగ్ చేసేటప్పుడు యూస్ చేస్తారు ఆయన. దీంతో హీలింగ్ చేస్తాం మేము. నాకు కూడా వచ్చు, నేనేం చేయడం లేదు, మా హస్బెండ్ చేస్తారు కాబట్టి ఆయనకైతే బాగా తెలుసు. ఆయన దగ్గర మాట్లాడతాం ఇప్పుడు. చెప్పండి ఇదేమని.
ఓకే, యాక్చువల్గా క్రిస్టల్స్ అనేవి కొన్ని లక్షల క్రిస్టల్స్ ఉన్నాయి మన భూమి కింద. తెలుగులో అయితే ఇది స్ఫటికం అంటారు మామూలుగా, లేదంటే క్లియర్ క్వార్జ్ అని మామూలుగా చెప్తారు. ఇది దీన్ని యూజ్ చేసుకొని మామూలుగా ఇది ముందర పెడతారు చూడండి, తీసేసి హీల్ చేస్తారనమాట. రోజ్ క్వార్జ్ అంటే ఏం చేస్తుందంటే ఇది it is a symbol of love. Love అనేదాన్ని ఇంక్రీజ్ చేసేస్తుంది అనమాట.
రోజ్ క్వార్ట్జ్ పిరమిడ్ ఇది. ఒక్కొక్క క్రిస్టల్కి కొన్ని కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. ఇదేమంటే దీన్ని ఇలా ప్రేమతత్వాన్ని పెంచడానికి ఇది పనికొస్తుంది అనమాట. అంటే ఇంట్లో గొడవలు గిడవలు ఏమో జరుగుతుంది అనుకోండి, ఇది పెట్టినారంటే కొంచెం శాంతి శాంతి చెందుతారనమాట. ఇది సెలనైట్, అంటే మనశ్శాంతి లేకుండా అన్నీ ఉంటాయి చాలా మందికి, కానీ మనశ్శాంతి అనేది ఉండదు. ఓకేనా? అలాంటప్పుడు ఈ సెలనైట్ వచ్చి ఇంట్లో పెట్టారంటే ఒక స్టాండ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక స్టాండ్ ఉంటుంది. ఆ స్టాండ్ పైన పెట్టి ఇట్లా పెట్టేసినారంటే ఓకే, ఇల్లంతా అది రేడియేట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఏంది? శాంతి, ఆ పీస్ అనే ఎనర్జీస్ని రేడియేట్ చేస్తూ ఉంటుంది. సో ఇక్కడ చూసారంటే ఇది వచ్చి ఓపల్. ఓపల్ మీరు మామూలుగా వినింటారు అనమాట. ఓపల్ అనేది శుక్రగ్రహానికి సంబంధించింది. ఓకేనా? ఐశ్వర్యము అవి ఇవి రావాలంటే ఇది యాక్చువల్గా మీడియం క్వాలిటీ.
దేనికి సబ్స్టిట్యూట్ అది చెప్పండి ఫస్ట్.
ఇది ఇది డైమండ్కి సబ్స్టిట్యూట్ యాక్చువల్గా.
ఓపెన్.
ఇప్పుడు జెమ్ స్టోన్స్ తీయాలంటే క్వాలిటీ జెమ్ స్టోన్స్ దొరకడం చాలా కష్టం. ఒకవేళ దొరికినా కానీ లక్షల్లో ఉంటుంది.
ఇంకో మెయిన్ పాయింట్ ఏమంటే మీకు ఇంతంత పెద్దది అని దొరికేది కాదు, మీకు చిన్న చిన్న స్టోన్స్ కూడా దొరుకుతుంది. అవన్నీ మనం రింగ్లో చేసుకోవచ్చు. ఇప్పుడు diamond వేసుకోవాలి, diamond వేసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే ఓపల్లో తీసుకుంటారు. ఓపల్లో తీసుకొని దాన్ని రింగ్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. అట్లా సబ్స్టిట్యూట్ అంటారు దాన్ని. అంత కాస్ట్ పెట్టలేని వాళ్ళు తీసుకుంటారు. ఇక్కడ చూడండి, ఇది రాగా వస్తుంది. మీకు క్రిస్టల్గా కావాలంటే ఇట్లా రాగా తీసుకొని పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. లేదంటే చిన్న చిన్న పీసులు లాగా వస్తుంది, స్టోన్ లాగా మన రింగ్లో చేసుకునే దానికి వస్తుంది. అలాంటిది రింగ్ చేసుకోవచ్చు, పెండెంట్ చేసుకోవచ్చు. చాలా ఉన్నాయి చూడండి. ఇట్లా పిరమిడ్ లాగా వస్తుంది. దీంట్లోనే చిన్న సైజ్ వస్తుంది పిరమిడ్ లాగా. అవంతా మీకు పెండెంట్ లాగా చేసుకొని వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, జేడ్ అంటారు కదా,
ఇది వచ్చి జేడ్ అంటారనమాట. మామూలుగా మన పచ్చ పచ్చరాయికి రీప్లేస్మెంట్గా జేడ్ అనే క్రిస్టల్.
ప్రాస్పరిటీ అంటారు దీనికి. ప్రాస్పరిటీకి దీనికి వేసుకుంటారు.
దీంట్లో ఏమేమి ఉన్నాయి అంటే దీంట్లో మూడు ఉన్నాయి, ఒకటి కాదు. ఒకటి వచ్చి ఆబ్సిడియన్ అంటారు. అంటే అగ్నిపర్వతం పేలినప్పుడు వస్తుంది కదా లావా, ఆ లావాతో చేసింది ఇది. చూడండి ఎంత బాగుందో. అది ఆబ్సిడియన్ అంటారు దాన్ని. ఇది టైగర్ అయ్యి, ఇంకొకటి వచ్చి అగేట్ అంటారు అనమాట. ఈ మూడు క్రిస్టల్స్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇది ట్రిపుల్ ప్రొటెక్షన్ అంటారు అనమాట. ఈ క్రిస్టల్స్ అన్న ఎక్కడంటే మీరు అమెజాన్ లో కొంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి మంచివి దొరికితే ఒక్కొక్కసారి డూప్లికేట్ ఇచ్చేస్తారు. కాబట్టి మాకు డీలర్ ఒక ఆయన ఉన్నాడు దీంట్లో గుజరాత్లో, ఆయన్ని అడిగి అక్కడి నుంచి తెప్పిస్తాం అనమాట. పైరైట్ అనేది ఈ మధ్య కాలంలో చూస్తున్నారంటే యూట్యూబ్లో ఎక్కడైనా ఫేమస్ అవుతుంది చాలా. అంటే ఏమంటే పైరైట్ అనేది ఇది ఇది కూడా శనేశ్వరుడి కోసమే, శనేశ్వరుడి యొక్క ఇల్ ఎఫెక్ట్స్ని నలిఫై చేస్తుంది అనమాట. ఇది అంటే డబ్బులు లేకుండా పోవడము, జాబ్స్ గురించో అలాంటివి ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఈ పైరైట్ అనే మాల వేసుకోవచ్చు. వెయిట్ చూడదు ఎట్లుంది, ఇది చాలా వెయిట్ ఉంటుంది ఇది పైరైట్. ఇది కూడా గుజరాత్ నుంచే వచ్చింది.
చాలా
అమెథిస్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంట్లో ఏం చేస్తామంటే మేము అమెథిస్ట్ స్టోన్ తీసుకొని, ఇది బాగుంది, అది రా క్రిస్టల్, ఇది వచ్చి పాలిష్ చేసి దాన్ని ఈ ఫామ్కి తీసుకొచ్చారనమాట.
అది అది రాగా ఉంది. అది
సో ఈ అమెథిస్ట్ అనేది ఎందుకంటే కన్ను దృష్టి ఏమి అవన్నీ ఇట్లా మామూలుగా దయ్యాలు భూతాలు అంటారు కదా, అవన్నీ ఏం దగ్గరకు రాకుండా ఇవన్నీ చాలా యూజ్ అవుతుంది అనమాట అమెథిస్ట్ అనే స్టోన్. ఇది సెలనైట్. సెలనైట్ ఇది యాక్చువల్గా హీలింగ్స్ చేస్తాను కాబట్టి ఆ హీలింగ్స్లో దాని దాంట్లో యూజ్ చేస్తాను అనమాట నేను ఎక్కువగా ఈ ఈ సెలనైట్ అనేది.
ఇది మర్చిపోయినారు.
లాబ్రడరైట్
నాకు చాలా ఇష్టం ఇది. నేను అడిగి తెప్పించుకున్నాను, మా హస్బెండ్ని అడిగి ఇది నాకు కావాలని చూసి తెప్పించుకున్నాను.
దగ్గరగా చూపించేసాము. ఇప్పుడు చూసారంటే ఇది మెరుస్తూ ఉంటుంది. ఇది లాబ్రడరైట్ అని దీని పేరు.
సో ఒక్కొక్క క్రిస్టల్కి ఒక్కొక్క ప్రాపర్టీస్ ఉంటాయి అనమాట. కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. ఆ ప్రాపర్టీస్ కూడా ఎట్లాంటిదంటే ఫిజికల్ వెల్ బీయింగ్, అంటే ఫిజికల్గా మెంటల్గా అన్నిటికీ ఉపయోగపడుతుంది ఇది. ఓకేనా?
ఇంకా మెయిన్ ఒకటి మర్చిపోయినారు, ఇది చెప్పండి. ఇది
సిట్రిన్ అని, ఎల్లో సఫైర్ అని ఇవన్నీ వస్తాయన్నమాట. ఇవి చూసారంటే ఇది కూడా అంతే, మా మనీ కోసం ఇది బాగు బాగుంటుంది అనమాట.
మీరు చాలా వీడియోలో చూసుంటారు, చాలా మంది ఈ ఇండెక్స్ ఫింగర్కి వేసుకో ఉంటారు. చాలా మంది బ్రహ్మానందం గారు కూడా వేసుకో ఉన్నారు, ఈ ఫింగర్కి వేసుకో ఉంటారు. నేను చూసాను, నేను కూడా చూసాను. అదే ఇది రాగా
ఇది వచ్చి క్లియర్ క్వార్జ్. ఓకేనా? సో మనం మామూలు కాశీలో అంతా చూసారంటే ఇది అమ్ముతూ ఉంటారు. ఇది కూడా కాశీ నుంచే తెచ్చాం మేము. చిన్న సైజు ఉంది ఎక్కడమ్మా ఇది.
ఇక్కడ ఉంది.
సో ఇది కాశీ నుంచి తెచ్చాం ఇది. ఓకేనా? ఇది కూడా చాలా యూసెస్. ఇది కూడా శుక్రగ్రహానికి మంచి చేస్తుంది అనమాట. సో ఇది చూసారంటే ఇది బ్రేస్లెట్. దీనిలో చూసారు రోజ్ క్వార్జ్ ఉంది, జేడ్ ఉంది, సిట్రిన్ ఉంది. ఓకేనా? చాలా క్రిస్టల్స్ ఉన్నాయి, అమెథిస్ట్ ఉంది, చాలా ఉన్నాయన్నమాట. సో ఇది వేసుకుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క యూస్ ఉంటుంది. ఓకే, సో ఇది వచ్చి మల్టీపర్పస్. సో ఇదంతా నా కలెక్షన్స్. ఇది వచ్చి లాజోరైట్ అంటారు, ఇది లాజోరైట్ అనేసి ఒక క్రిస్టల్ ఇది. సో అదొకటి. ఇది టైగర్ I వచ్చి రా ఫామ్లో. రా ఫామ్ అంటే చెప్పాను కదా, అన్పాలిష్డ్. సో రాయి దొరుకుతుంది కదా, అట్లే అట్లే ఇచ్చేస్తారనమాట. మీరు దీనిలో చూసారంటే టైగర్ I గుర్తించవచ్చు. దీన్ని పాలిష్ చేస్తే టైగర్ I ఇంకా చాలా బాగుంటుంది. ఇది రా క్రిస్టల్ టైగర్ I. ఇది రా క్రిస్టల్ టైగర్ I. So చెప్పాను కదా, ధైర్యం కోసం వేసుకుంటారు చాలామంది. ఇలా అమెథిస్ట్ ఉన్నాయి. అప్పుడే చెప్పాను కదా అమెథిస్ట్ గురించి. నేను ఎక్కువ అమెథిస్ట్ ఎక్కువ వాడతాను, నాకు ఇష్టమైన క్రిస్టల్ వచ్చి అమెథిస్ట్. సో ఇది కూడా అమెథిస్టే.
ఇది ఇది
ఇది పాతది, దీని గురించి వద్దులే. సో ఇప్పుడు ఇవన్నీ కొన్ని గ్లాస్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ గ్లాస్. ఇది ఇది diamond కాదు, ఇది గ్లాసు. I think అమెజాన్లో కొన్నాం ఇది. సో స్టార్టింగ్ ఇప్పుడు కాదు, ఒక ఎయిట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్ ముందు కొనేది. ఇది గ్లాస్ ఇది యాక్చువల్గా. ఇది ఇవన్నీ ఈ మూడు ఈ నాలుగు గ్లాసే, మిగతావన్నీ క్రిస్టల్స్.
Thank you friends, ఇవంతా చూసి మీకు నచ్చిందంటే కమెంట్ పెట్టండి. ఇంతటితో ఈ వీడియో ముగించుకుంటాను నన్ను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
బాయ్.